జగిత్యాల జిల్లా కోరుట్ల మండలంలో ప్రభుత్వ భూమిని పరిరక్షించేందుకు వెళ్లిన రెవెన్యూ సిబ్బందిని అడ్డుకొని గ్రామ రెవెన్యూ సహాయకులపై దాడి చేసిన విషయం తెలుసుకొని కోరుట్ల తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన జగిత్యాల జిల్లా ట్రెసా అధ్యక్షులు మరియు కార్యవర్గం సంఘీభావం తెలిపారు. నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసి ప్రాణాలకు తెగించి ప్రభుత్వ భూముల పరిరక్షణ చేసిన రెవెన్యూ సిబ్బందిని అభినందించారు.
నిందితులను కఠినంగా శిక్షించాలని చెప్పని ఇప్పుడు నేను కలెక్టర్ గారిని పోయి కలుతున్నప్పుడు వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయాలి, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయాలని చెప్పని, ఇంకోసారి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు ఎవరైనా చేద్దామని చెప్పని కూడా వాళ్ళకు భయం కలిగే విధంగా కఠినంగా శిక్షించాలని చెప్పని నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నాను. తెలంగాణ రెవెన్యూ ఉద్యోగుల జగిత్యాల జిల్లా పక్షాన అయితే విధి నిర్వహణలో ప్రభుత్వ భూమి పరిరక్షణలో అయితే మన విఆర్ఏల మీద దాడి చేసిరో ఇది చాలా హేమైన చర్య, పిరికి పందల చర్య అని చెప్పని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. మీకు అందరికీ యావత్తు జగిత్యాల జిల్లా రెవెన్యూ యంత్రాంగం మీకు మద్దతు ఉంటుంది. మీరు ఎవరు ఆధారపడని అవసరం లేదు. మీరు విధి నిర్వహణలో ఇలాగే విధులు నిర్వహించండి. చాలా మంచిగా పనిచేశారని చెప్పని ఈ సందర్భంగా మిమ్మల్ని అభినందిస్తూ మీరు ఎవరు ఆధారపడని అవసరం లేదని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కోరుట్ల పట్టణ వాసులు కూడా తెలియజేస్తున్నాను, ప్రభుత్వ భూమిలో ఎవరు కూడా ఒక్క ఇంచు భూమి కూడా ఇక్కడ కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తే వారి మీద కఠినంగా చర్యలు ఉంటాయని చెప్పని, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేశారని చెప్పని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము.
ఉద్యోగుల ఐక్యత,
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగులపై దాడులను, రెవెన్యూ ఉద్యోగులపై దాడులను, రెవెన్యూ ఉద్యోగులపై దాడులను. We want justice. We want justice. We want justice.